లోక్సభ Speaker ఎన్నిక ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరగబోతోంది. ఈ సందర్భంగా హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ పక్షాలు వాళ్ళతో కూడా సంప్రదిస్తున్నారు. అందులో భాగంగా అమిత్ షా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి కూడా ఫోన్ చేశారు. ఆ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు కూడా. ఫోన్ చేసి ఏమని అడిగారు అమిత్ షా, Speaker ఎన్నికకు సంబంధించి మీకేమైనా అభిప్రాయాలు ఉన్నాయా అని. దాని మీద చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే, మీరు ఎవరినైనా స్పీకర్గా ఎంచుకోండి, మా పూర్తి మద్దతు ఉంటుంది, మాకు దీని మీద ఎటువంటి ఆసక్తి లేదు అని చెప్పారు. ఎందుకు చెప్పారు ఆ విధంగా? గతంలో జాతీయ మీడియాలో రకరకాల వార్తలు వచ్చినాయి, Speaker పదవి కోసం టీడీపీ పట్టుబడుతోంది, అరడజన మంత్రిత్వ శాఖలు కూడా కావాలంటోంది అని. అవన్నీ వాస్తవాలు కాదని చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్యూర్ పొలిటీషియను, చాలా అనుభవశాలి, అందువల్ల ఆయన ముందు వెనక చూసుకోకుండా అట్లా అడగడని చెప్పి నేను ఆ రోజు నేను చెప్పాను. ఇప్పుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి స్పందన కూడా ఉంది. ఏమడిగారు ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు? ఇవి వద్దన్నారు, బాగానే ఉంది, Speaker ఎంపికకు సంబంధించి మీరు ఎవరిని ఎంచుకున్నా కూడా దానికి మా మద్దతు ఉంటుంది అని చెప్పారు. దాంతోపాటు చంద్రబాబు ఏం చెప్పారంటే, మాకు అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం చాలా ఇంపార్టెంట్, వీటితో పాటుగా మా రాష్ట్రంలో నిధుల కరువు చాలా తీవ్రంగా ఉంది, ఆర్థిక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంది, అందువల్ల కేంద్ర ప్రభుత్వం మాకు ఉదారంగా సాయం చేస్తే చాలు, ఎస్పెషల్లీ అమరావతి నిర్మాణానికి, పోలవరం నిర్మాణానికి, దాంతోపాటు ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్రంలో మీరు ఉదారంగా వ్యవహరించండి, అవి ఇస్తే చాలు, Speaker పదవి మీద మాకు ఆసక్తి లేదు. అదేవిధంగా మం మంత్రుల విషయంలో కూడా మేము ఏది ఇన్సిస్ట్ చేయము, మంత్రిత్వ శాఖలు కూడా మీకు ఇష్టమైనవి ఇవ్వండి అని చెప్పారు గతంలో. అందువల్ల మంత్రిత్వ శాఖలు ఏమి ఇచ్చారు అనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ పట్టించుకోలేదు ఉన్న ఇద్దరికి, అదే కారణం. అంటే చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రయారిటీస్ ఏమిటి అనేది కేంద్ర ప్రభుత్వానికి ఆ మెసేజ్ ఇచ్చారు. ఏంటి ప్రయారిటీ అంటే అమరావతికి నిధులు, పోలవరానికి నిధులు, జనరల్గా రాష్ట్రానికి అదనంగా ఏదైనా సాయం చేయగలిగితే చాలు కేంద్ర ప్రభుత్వం అనేది. సో ఆ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత ఉదారంగా నిధులు వస్తాయని చెప్పి ఆశించవచ్చు మనం.